పని చేయటానికి కొంత ఇబ్బంది అయినా ప్రజలు ఇబ్బంది పడకూడదనే దాంతో 1.75 తగ్గించాం. తగ్గించి మళ్ళా అటు ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖని, రెవెన్యూ వాళ్ళని మళ్ళా సర్వే చేయమన్నాను. మళ్ళా సర్వే చేస్తారు. మొత్తం 11 కెనాల్స్లో ఈ 5 కెనాల్స్లో అయితే ఇంకా ఏ ఒక్క ఇల్లు కూడా పోవట్లా. అందువల్ల ఇవి స్టార్ట్ చేస్తున్నాం. మిగతా 6 కెనాల్స్ కూడా మళ్ళీ రీసర్వే చేసి రీమార్క్ చేస్తారు. ఇప్పుడు ఏదైతే మార్క్ చేశారో దాన్ని రీమార్క్ చేస్తారు. ఆ విధంగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టేది ఉండదు. ఎవరికన్నా ఇబ్బంది జరిగితే వాడికి ఆ టిడ్కో హౌసెస్ కానీ లేదా స్థలం ఇచ్చి 2,50,000 గవర్నమెంట్ నుంచి హౌస్ కట్టుకోవటానికి కానీ శాంక్షన్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, నెల్లూరు కార్పొరేషన్లు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ చెప్తున్నాను, కొందరు రెచ్చగొడతారు వాళ్ళ స్వార్థం కోసం. నెల్లూరులో 8 లక్షల మంది ప్రజలు ఉండారు. ఫ్లడ్ వస్తే ఎలా ఇబ్బంది పడకుండా చేయాలని ఆలోచన లేదు. రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ లబ్ధి కోసంగా రెచ్చగొడతారు. రెచ్చగొడితే రెచ్చగొట్టు పోవద్దు. నేను చెప్తాను, ఎవరికి అన్యాయం చేయను, ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయను. ఎవరికి ఇల్లు పోయినా మీకు స్థలం కానీ ఇల్లు కానీ ఇస్తాం. ఆ ఇల్లు పోకుండానే చూస్తున్నాం 99%. ఎందుకంటే ఈరోజు అది పనిగా వచ్చింది దేనికి వచ్చిందంటే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తున్నారంటే మళ్ళా ఒకసారి డిస్కస్ చేసి వీలైనంతవరకు తగ్గిస్తామని మార్నింగ్ నుంచి ముగ్గురితో కూర్చున్నాను. ఇరిగేషను, మున్సిపల్ శాఖ, రెవెన్యూ చేసి కొద్దిగా ఇబ్బంది అయినా, పని చేయటానికి ఇబ్బంది అయినా కాంట్రాక్టర్కి పర్వాలేదు కాబట్టి తగ్గించండి. 1.75 మీటర్స్ అంటే 6 అడుగులు. అంతకుముందు చేస్తున్న దాంట్లో కెనాల్స్కి వైడెన్ చేసిన మార్క్ చేసిన దాంట్లో ఇప్పుడు 6 అడుగులు తగ్గిస్తున్నారు. 6 అడుగులు తగ్గిస్తే ఆల్మోస్ట్ ఇప్పుడు పోయే వాటిలో 10% కూడా బాగుంది నాకు తెలిసి. అంతేకాకుండా ఎక్కడన్నా రోడ్డు ఉంటే 2 దగ్గరలో 3 దగ్గరలో రోడ్డు ఉంది, రోడ్డుని కట్ చేసి దాని కింద వేసేయమన్నా డ్రైన్ని రోడ్డు కిందే కట్ చేసి రోడ్డు మళ్ళీ వేసుకుంటాం, రోడ్డుకు డబ్బులు శాంక్షన్ చేస్తానన్నా. ఇలా అన్ని విధాల కేర్ తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 29 మందికి 22,42,380 రూపాయలకి చెక్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇంతవరకు నెల్లూరు సిటీలో 292 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాను. అది 3,02,12,703 రూపాయలు. వాళ్ళందరి తరపున ఈ 292 మంది తరపున గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఇది సిటీకి రిలీజ్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా నెల్లూరు సిటీలో 15 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 15 హై స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాం. విఆర్ హై స్కూల్లో మీకు అందరికీ తెలిసిందే. అనేక మంది దాతలు రిక్వెస్ట్ చేశా. మా పిల్లలు ఎన్సీసీ వాళ్ళు ఏదైతే నెల్లూరులో విఆర్ హై స్కూల్ చేశారో అదే అంతకంటే తక్కువ కాకుండా బెటర్గా చేయాలని అనేక మంది దాతల్ని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, బీదా రవిచంద్ర కావచ్చు, రెడ్డి ల్యాబ్స్ కావచ్చు, అదేవిధంగా జిగ్మా కంపెనీ కావచ్చు, తర్వాత ఏఎంఆర్ కావచ్చు, ఇలా అనేక మంది దాతల్ని నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేశా. వాళ్ళందరినీ వచ్చి విఆర్ హై స్కూల్ చూడమన్నా. వాళ్ళు చూడంగానే మేము కూడా ఒక స్కూల్ చేస్తామని ముందుకు వచ్చారు. ఆల్రెడీ కొందరైతే స్టార్ట్ చేశారు. డిఎస్ఆర్ వాళ్ళు అయితే 2 ఫ్లోర్లు పూర్తి చేసి వాళ్ళు ఫినిషింగ్ మొదలుపెట్టారు. జిగ్మా వాళ్ళు అయితే ఒక బ్లాక్ని ఆల్రెడీ ఉన్న బ్లాక్ని రెనోవేట్ చేశారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక బ్లాక్ని రెనోవేట్ చేశారు. ఇలా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వటం ఆల్మోస్ట్ 15 హై స్కూల్స్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ జూన్ 12th పూర్తవుతుంది. చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ కాదు, పిల్లలకి మంచి చదువు ఇవ్వాలని 2014-19లో ఏ విధంగా అయితే ఫౌండేషన్ కోర్స్ పిల్లలకి ఇచ్చామో, నారాయణ విద్యా సంస్థల తరపున ఫౌండేషన్ మెటీరియల్ 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే వాళ్ళకి నీటు, ఐఐటి ఫౌండేషన్ సంబంధించి మెటీరియల్ వాళ్ళకి ఫ్రీగా ఇచ్చి ఆ పిల్లలందరికీ 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదువుతున్న గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్స్ పిల్లలకి ఇచ్చి నారాయణ విద్యా సంస్థల తరపున అక్కడున్న టీచర్లకు ఓరియంటేషన్ ఇచ్చేటట్టుగా క్వశ్చన్ పేపర్లు మెటీరియల్ సప్లై చేసేటట్టుగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఒకరిని నోడల్గా పెట్టాము. DO గారితో కోఆర్డినేట్ చేసుకొని అన్ని స్కూల్స్లో స్టార్ట్ చేశారు. కంపల్సరీ కాదు, those who are interested అని పెట్టాను. దాదాపు 1516 మంది పిల్లలు ముందుకు వచ్చారు. రోజు ఒక గంట స్కూల్ అయిన తర్వాత 1 అవర్ రోజు ఒక గంట వాళ్ళకి ఫౌండేషన్ ఏర్పాటు చేసి, ఎందుకంటే వాళ్ళందరూ చాలా పేద పిల్లలు. పిల్లలకు ఒకటి చెప్తున్నాను, పేదవాళ్ళైనా గొప్పవాళ్ళైనా పిల్లలకి మనం ఇచ్చే చిన్నప్పటి నుంచి ఇచ్చే ఫీడింగ్ని బట్టి వాళ్ళు పైకి పోతారు. వాళ్ళు డెవలప్ కావాలంటే వాళ్ళు అనుకున్న ఏరియాలో కొందరు సైంటిస్ట్ కావాలనుకుంటారు, కొందరు డిఫెన్స్లో ఉండాలనుకుంటారు, కొందరు వచ్చి డాక్టర్లు కావాలనుకుంటారు, కొందరు ఇంజనీర్లు, కొందరు ఐఏఎస్, కొందరు ఐపీఎస్, కొందరు సైంటిస్ట్. ఇట్లా వాళ్ళు అనుకున్నది రీచ్ కావాలంటే వాళ్ళకి ప్రాపర్గా మనం చిన్నప్పటి నుంచి ఫీడింగ్ ఇవ్వాలి. ఆ సదుద్దేశంతోనే మా నారాయణ గ్రూప్లో ఎవరైతే మా పిల్లలు చూస్తున్నారో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను.
వాళ్ళకి మెటీరియల్ పూర్తిగా ఫ్రీ ఇవ్వండి, ఎగ్జామ్ పేపర్స్ రెగ్యులర్ ఇవ్వండి, వాళ్ళకి ఓరియంటేషన్ టీచర్ కావాలి ఓరియంటేషన్ ఇవ్వన్నాను. దానికి నరేంద్ర అని ఒక అతన్ని మా తరఫున పెట్టాము. వాళ్ళకి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినందుకు ఆ డిఈఓని, ఎంఈఓని, హెడ్ మాస్టర్స్ని, టీచర్లందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.
నమస్తే. ఇది Time9 Telugu.